భాస్కర శతకం. ఎట్టుగ పాటుపడ్డ ఒక ఇంచుక ప్రాప్తము లేక వస్తువుల్ పట్టుపడంగ నేరవు నిబద్ధి సురావళి కూడి రాక్షసుల్ గట్టు పెకల్చి పాల్ కడలి కవ్వము చేసి మధించిరి. అంతయున్ వెట్టియే కాక ఏమనుభవించిరి వారు అమృతంబు భాస్కరా. భాస్కరా, అమృతము కొరకు రాక్షసులు దేవతలతో స్నేహము చేసి కలిసి మందరగిరి పర్వతమును పెకలించి తీసుకొని వచ్చి కవ్వముగా చేసి పాలసముద్రమును చిలికిరి. వీరు పడిన పాట్లు వ్యర్థమైనవి కాని వారికి అనగా రాక్షసులకు అమృతము లభించలేదు. ఆ విధముగానే మానవుడు ఎంత కష్టపడినను దానిని అనుభవించదగిన అదృష్టము లేకపోయినచో ఫలితము లభించదు. కానీ కేవలం అదృష్టాన్ని నమ్ముకొని కృషిని ఏమరరాదు. మానవ కృషికి దైవబలం తోడైతే ఫలితము సిద్ధించక మానదు.